Hello friends, welcome to Renuka kitchen. ఈరోజు మామిడి పండ్ల తాండ్ర తయారు చేసుకోవడం ఎలా చూపించబోతున్నా. మామిడి పండ్ల సీజన్లోనే మామిడి పండ్ల టేస్ట్ని ఎంజాయ్ చేయగలము. లేదంటే ఆ మామిడి పండ్లతో తాండ్ర చేసుకొని సంవత్సరం అంతా ఎంజాయ్ చేయవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాము. బాగా పండిన మామిడి పండ్లను కేజీ వరకు తీసుకోవాలండి. ఇలా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీలో వేసి వీలైనంత వరకు మెత్తగా గడ్డలు లేకుండా మిక్సీ ఆడించాలండి. గడ్డలు అనేది అస్సలు ఉండకూడదు తాండ్రాకి. ఇలా మిక్సీ పట్టిన మ్యాంగో పేస్ట్ను పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ముందుగా తయారు చేసుకున్న మ్యాంగో పేస్ట్ని అందులో వేసుకొని కలపాలి. ఇలా కలుపుతూ ఉండంగా మూత పెట్టుకోవాలి. మూత తీసి చూస్తే తిక్కుగా అవుతుంది. ఇలా తిక్కుగా అవుతున్నప్పుడు కలుపుకొని 200 గ్రాముల వరకు పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార కరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మ్యాంగో పెట్టుకోవాలి. ప్యూరీ అనేది దగ్గర పడిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి ప్లేట్ని, స్టీల్ ప్లేట్ని తీసుకొని ఆయిల్ అప్లై చేయాలి. ప్లేట్ నిండా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్. మనం ఉడికించి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని ప్లేట్లో వేసుకొని ఒక లేయర్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల త్వరగా డ్రై అవుతుందండి. బాగా ఎండ కాసేటప్పుడు ఎండలో పెట్టి పలచటి క్లాత్ను వేసుకోవాలి. డస్ట్ పడకుండా ఉండడానికి దానిపై క్లాత్ వేసుకోవాలి. ఇలా 2 రోజులు ఎండిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా థిక్ లేయర్లా ఫామ్ అవుతుందండి. మ్యాంగో తాండ్ర అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి మ్యాంగో తాండ్ర.